యాక్చువల్గా మమత చిన్నప్పటి నుంచి కూడా చాలా కష్టపడి చదువుకుంది. She is from Thorrur government school. And government స్కూల్లో ఉన్నప్పటికి కూడా అక్కడ ఫెసిలిటీస్ లేకున్నా, యాక్చువల్గా ఈమె చదువుకున్న టైంలో ఫెసిలిటీస్ లేవు, లేకపోయినా సరే తన సొంత హార్డ్ వర్క్ తోటి యాక్చువల్గా ఈమె ఏం చూసిందంటే, నేను సక్సెస్ అయితే నాతో పాటు ఇంకా నలుగురిని సక్సెస్ చేయొచ్చు అన్న కాన్సెప్ట్తోనే ఈమె చదువుకుంది, హార్డ్ వర్క్ చేసింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళ పేరెంట్స్ వీళ్ళ పేరెంట్స్ ఎంత కష్టపడుతున్నారు ఆమె గురించి అనేది చిన్నప్పటి నుంచి చూస్తూ పెరిగింది. మంచిగా చదివి ఈ మండల్ ఫస్ట్ వచ్చింది. మన మండల్ ఫస్ట్ రావడం వల్ల మన కలెక్టర్ దానకిషోర్ గారి దృష్టిలో పడడం, అక్కడి నుంచి శ్రీ చైతన్య కాలేజీలో ఆయన ఫ్రీగా చదివించడం, అక్కడ కూడా మంచి మెరిట్ స్టూడెంట్ అనమాట. Okay, merit student Telugu medium నుంచి వెళ్ళి కూడా ఇంగ్లీష్ మీడియంలో మంచి టాప్ మార్క్స్ సాధించింది. నెక్స్ట్ అక్కడి నుంచి ఆమెకు తిరగలేదు, ఎక్కడ కూడా వెనకకు తిరిగి చూసింది లేదు. తర్వాత రిమ్స్లో సీట్ వచ్చింది, అక్కడ కూడా మంచి టర్న్అవుట్ తోటి బయటకు వచ్చింది. తర్వాత ఝాన్సీలో ఇంకెక్కడ కూడా ఆమె వెనకకు తిరిగి చూసింది లేదు. ఆమె ఒక్కటే ధ్యేయం, ఎట్టి పరిస్థితుల్లో డాక్టర్ కావాల్సిందే, అది ఆరు నూరైనా ఎట్టి ఏదైనా సరే. అదే దృఢ సంకల్పంతో ముందుకెళ్ళింది. ఇప్పుడు రిజల్ట్ మన ముందు ఉంది. చాలా కష్టపడ్డది. బట్ అందరికీ నేటి యూత్కి మనం చెప్పేది ఏంటంటే, చాలామంది అనుకుంటారు ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది, నాకు ఆ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం ఉంది అని చెప్పేసి. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ వాటిని అన్నిటిని అధిగమించి ముందుకు వచ్చి సక్సెస్ కావచ్చు. దానికి ఉదాహరణ నార్కెట్పల్లి మమత. ఓకే, ఇప్పుడు ఆమె సొంతంగా ఇది పెట్టింది. వాళ్ళ ఫాదర్ ఉంటే ఎంత హ్యాపీ ఫీల్ అవుతుంది. Thank you.